వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ మునిసిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ శాసన మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ పర్యటన సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల ఇన్ఛార్జ్ స్వామిగౌడ్తో కలిసి అంబేద్కర్ చౌరస్తా నుండి పార్టీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీలో పాల్గొని ప్రజలకు అభివాదం చేస్తూ పలకరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ చైతన్య రథం వెనుక ఉండాలి అందరూ కూడా. స్వాగతం, నాగరాయణ కూడా స్వాగతం అందరికీ.
తెలంగాణ సాధించిన గులాబీ జెండా, నాలుగు జెండా.
నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది, మన ఓటర్లకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా, తెలంగాణ ఉద్యమము ఆనాడు వలస పాలకుల వల్ల తెలంగాణ ఉద్యమం జరుగుతుంది. ఈనాడు రాష్ట్రం వచ్చినాక రాష్ట్రాన్ని తిరిగి మళ్ళొక్కసారి వలస పాలక అప్పజెప్పడానికి కృష్ణానదితో పాటు మిగతా గోదావరి నీళ్లను అక్కడ ఆంధ్రకు పంపడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని మనం అడ్డుకోవాల్సినటువంటి అవసరం. ఈనాడు మన నదులు మళ్ళొక్కసారి ఇక్కడే పోతున్నాయి. కారణం ఏంటి? ఆయన గురువు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నిన్న కాక మొన్న వీళ్ళిద్దరు కలిసి చేసినారు. తెలంగాణ ఉద్యమం జోరుగా జరుగుతున్నటువంటి సమయాన చంద్రబాబు నాయుడు నేను కరీంనగర్ వస్తానంటే మొత్తం తెలంగాణ సమాజం అంతా నువ్వు రావద్దు, నువ్వు తెలంగాణకు మోసం చేసినాడు రావద్దు అని అంటే రేవంత్ రెడ్డి గారు ఇంట్లోకెళ్ళి తుపాకీ తీసుకొని జీప్ ఎక్కి మా గురువుని ఎట్లా రానియర్ చంద్రబాబు నాయుడు అని తెలంగాణ ఉద్యమానికి అడ్డంగా తుపాకీ లేపినటువంటి వాడు ఈనాడు ముఖ్యమంత్రి.
దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఏంది నువ్వు తెలంగాణ ఉద్యమానికి ఏం కష్టపడినావు అని చెప్పి తెలంగాణ గురించి మాట్లాడుతున్నావు? ఏ బిడ్డ కష్టపడినావు తెలంగాణ గురించి మాట్లాడుతున్నావు? అందుకే మళ్ళొక్కసారి ఇవన్నీ సరి చేయడం కోసం ఎవరు రావాలి? ఎవరు రావాలి? సార్ మళ్ళొక్కసారి రావాలి. కేసీఆర్ మళ్ళొక్కసారి రావాలి. కేసీఆర్ ఈనాడు సార్ రావాలని ప్రతి పల్లె అడుగుతోంది. కారణం ఏంటి? సార్కున్నటువంటి మేధావి, ఆ శక్తి అలాంటిది. ఒక రైతు బిడ్డకు వ్యవసాయ మంత్రి ఇచ్చాడు, ఒక గౌండ్ల బిడ్డకు ఎక్సైజ్ శాఖ ఇచ్చాడు, ఒక చేనేత బిడ్డకు చేనేత శాఖ ఇచ్చాడు. ఎవరు మంతు, ఎవరు ఎమ్మెల్యేలు ఏ వృత్తిలో ఉంటే, ఏ కులం చెల్లు వస్తే ఆ శాఖలు అప్పచెప్పాడు. వాళ్ళ కులం వల్ల బాధలు వాళ్ళకి తెలుస్తాయని. మరి ఈనాడు జరుగుతున్నది ఏమిటి? ఆలోచించండి మిత్రులారా. సార్ రావాలి అని అంటే కింద ఫౌండేషన్ గట్టి ఉండాలి. సార్ పైకి ఎక్కాలి అని అంటే కింద ఫౌండేషన్ గట్టి ఉండాలి. ఆ ఫౌండేషనే మీరంతా. ఈ ఫౌండేషన్ గట్టిగా లేకపోతే సార్ రావడం కష్టం. ఫౌండేషన్ గట్టిగా చేయడం కోసం, మీతో కలిసి పనిచేయడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఎమ్మెల్యే గారు మంత్రిగా పనిచేసినటువంటి వారి అనుభవం ముందు మాది ఏమి లేదు. కానీ మిమ్మల్ని సమన్వయం చేయడం కోసం, ఏం చేసుకోవాలని చెప్పడం కోసం మాత్రం ఇక్కడికి వచ్చాను. అందుకే ఈరోజు మీకు నేను చెప్తా ఉన్నాను, దయచేసి మీరంతా ఆలోచించండి. మనకు చిన్న చిన్న గొడవలు ఉంటాయి గల్లీలో. ప్రతి గల్లీలో ప్రతి ఓటర్ దగ్గర కూడా మనం తిరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కేసీఆర్ ఇచ్చిన పథకాలు మళ్ళొక్కసారి జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఉన్నది. తల్లికి ధరణి కార్యక్రమం, ఎవరికైతే పొలం ఉన్నదో వాళ్ళకు ధరణి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎవరికైతే భూమితో రైతు బంధు తీసుకొచ్చారు, రైతు రుణమాఫీ తీసుకొచ్చారు, గౌన్లకు మోకులు ఇచ్చారు, సాకర్లకు ఇస్త్రీ చేసుకోవడానికి కరెంటు ఫ్రీ ఇచ్చాడు. ఈనాడు కరెంటు ఫ్రీ లేదు, రైతు బంధు లేదు, మహిళలకు స్కూటర్లు లేవు, తులం బంగారం లేదు, మహిళలకు గౌరవం లేకుండా పోయింది. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను, రేపు ఖచ్చితంగా నేను వనపర్తిలో చూసినటువంటి ఈ ఊరేగింపు నేను మొత్తం పట్టణం అంతా చూశాను. మన ర్యాలీని చూసి చెయ్యి లేపనోళ్ళు లేరు, ప్రతి ఒక్కరు కూడా చెయ్యి లేపి ఊపారు. లేపి లేపి మాకు యాస్ట్ వచ్చింది, కానీ ప్రతి ఒక్కరు కూడా అంటే మనమంటే ఎంత గౌరవం ఉందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు తెలియజేస్తా ఉన్నాను, పోటీ చేసేటోళ్ళు ఒక్కరికి ఇంతమందిలో 50 మంది మేము చెయ్యాలనుకుంటే అందులో ఒక్కరికే వస్తుంది, మిగతా.
చాలా ఎక్కువ అది శాంపిల్ తీయడం. జనరల్గా పెద్ద పెద్ద సంస్థలు ఒక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 2 లక్షల పైచిలుకు ఓట్లు ఉంటే వాళ్ళు 2000 3000 శాంపిల్ తీస్తారు. అటువంటిది మనం ఒక టౌన్లో ఎలా 5,000 పైచిలకు 6,000 దగ్గర దగ్గర శాంపిల్ తీసినాం ఒక టౌన్లోనే. కాబట్టి దాంట్లో యాక్యురసీ వస్తుంది మనకు. మనకు తెలియదు, ఒక్కోసారి మనం ఏమనుకుంటాం, మన పక్కన ఉండి బాగుండి బాగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఏ కారణం చేతనో అక్కడ వార్డులో పోయి చూస్తానంటే పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఎందుకుందనేది మనం విచారణ చేసుకుంటే అర్థమవుతుంది. ప్రజల మీద నింద వేయకూడదు ఎప్పుడు. కొన్నిసార్లు ఎందుకు నచ్చుతామో తెలియదు, కొన్నిసార్లు ఎందుకు నచ్చమో తెలియదు. సినిమాలు ఉంటాయి కదా, ఓ బాక్స్ ఆఫీస్ ఇది 1000 కోట్లు వస్తుంది అనుకునేదో తుస్సుమంటది, ఇది ఏముందిరా సినిమా అనుకొని మొదటినాడు అనుకున్నా చూస్తానంటే అది 100 రోజులు కొడుతుంది. ప్రజల మూడు ఎట్లుంటుందో తెలియదు. కాబట్టి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో దాన్ని మనం అతకడానికి ప్రయత్నం చేయాలి. మన వైపు నుంచి ఏం గ్యాప్ ఉందో ఏం లోపం ఉందో సరి చేసుకోవాలి. నేను అనుభవంతో చెప్తున్నా, ఒకటిగా చెప్తలేను. నేను చాలా మందిని అడిగిన, ఒకరిని కాదు ఇద్దరు, మన నాయకులు కార్యకర్తలు కాదు, ప్రజల్ని అడిగిన, ఏమి ఇంత చేసినాక మీకు ఎందుకు మనసు రాలేదు, ఏం కష్టం అనిపించి అంటే, కొందరేమో అబ్బా మేము వేసినాం అన్నారు, కొందరేమో ఏమయ్యా 2 సార్లు వేస్తే మీకు కేసీఆర్కి ఇంకా చాలదా అనుకొని ఇక్కడ వేస్తామయ్యా. ఇంకోరేమో అయ్యా అవన్నీ చేసినావు కానీ మాకు ఇల్లే రాలేదయ్యా అని ఒకరన్నారు. ఎవరో మాకు రేషన్ కార్డే ఇవ్వలేదా 3 ఏళ్ళు ఎదురు చూస్తాను. ఇంకోరేమో మా ముసలోడు చచ్చిపోయి 3 ఏళ్ళు పెన్షన్ పెన్షన్ 100 సార్లు అడిగితే ఇవ్వకపోతే అని. అంటే ఇటువంటివన్నీ కూడా ఈ కారణాలు ఏవైనా కావచ్చు.